నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు దేశపతి Krishna Chaitanya Sharma గారు ఉన్నారు. మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ నెలలో పన్నెండు రాశుల వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఈ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా మకర రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి శని వచ్చేసి మూడో స్థానంలో ఉన్నాడు, గురువు వచ్చేసి ఆరో స్థానంలో ఉన్నాడు. ఇద్దరు అంత గొప్పగా లేరు, అంత కిందికి లేరు, మిశ్రమంగా ఉన్నారు. కాబట్టి మీడియంగా మధ్యరకంగా ఉన్నారు.
ఎక్కువ కాకుండా తక్కువ, మీడియంగా.
కాబట్టి వారు శని ప్రభావం వల్ల వీరికి కొద్దిగా ఉన్నతి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ యొక్క ఉన్నతి పొందుతారు. విద్యార్థులు ఏదైతే ఉత్తీర్ణత పొందుదామనుకుంటారో ఆ ఉత్తీర్ణత విషయంలో చాలా తొందరగా వారికి అది నెరవేరుతుంది. అలాగే ఆదాయం కూడా చాలా పెరుగుతుంది. వీరు ఎంత పొందుదామనుకుంటారో అంత ఆదాయం వీరికి లభిస్తూ ఉంటుంది ఈ నెలలో. అలాగే వీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులకు తప్పకుండా తగిన గుర్తింపు సకాలంలో కలుగుతుంది. ఏదైతే ఉద్యోగ విషయంలో కానీ, ఇంక్రిమెంట్ల విషయంలో కానీ, ప్రమోషన్ల విషయంలో కానీ వీరికి ఏదైతే కలగాలి అని అనుకుంటారో ఆ యొక్క అవకాశం ఏదైతే ఉంటుందో ఆ అవకాశాన్ని తప్పకుండా అందిపుచ్చుకొని మంచి స్థాయిలోకి వాళ్ళు తొందరగా వెళ్తారు. అలాగే వీరు ఏదైతే చేద్దామనుకుంటారో పనులన్నీ కూడా సకాలంలో ఒకటికి రెండు సార్లు పూర్తి చేసుకుంటారు. వారు తొందరగా చాలా తొందరగా పూర్తి అవుతాయి ఆ పనులన్నీ కూడా. ఉన్నంతలో చాలా విశాలమైన విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు వీరు ఈ నెలలో. చాలా ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేస్తారు. అలాగే పెళ్ళిళ్ళు ఎవరైతే ప్రయత్నాలు మొదలు పెడుతున్నారో వారికి ఈ నెలలో ఈ రాశి వారికి తప్పకుండా పెళ్ళి అవుతుంది. వారు పెళ్లి ప్రయత్నాలు అనేది మొదలు పెట్టుకోవడం అనేది చాలా మంచిది. కాకపోతే శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి.
శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది.
వారు అనుకున్నదే తడువుగా జరుగుతాయి. చాలా అనుకూలంగా కూడా తొందరగా అనుకున్నట్టుగా జరుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి ర్యాంకుల విషయంలో వారు అనుకున్నట్టుగా వస్తుంది ర్యాంకు. కాకపోతే కొద్దిగా చదువు మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెడితే ఇంకా మంచి ర్యాంక్ వచ్చే అవకాశాలు చాలా మంచిగా ఉన్నాయి.
ఉందంటారు.
అలాగే ఈ యొక్క గురువు చేయబట్టి మాత్రం, గురువు ముఖ్యంగా ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ గురువు యొక్క ప్రభావం వల్ల వీరికి కొన్ని పనులు మధ్య మధ్యలో ఆటంకాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. అలాగే ఏదైనా గొడవలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం చేస్తే ఆ మధ్యవర్తిత్వంలో వీరికి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చికాకులు చివాట్లు ఎక్కువ పడే అవకాశాలు, అపవాదులు పడే అవకాశాలు వీరికి ఈ నెలలో ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జా ఆ విషయాల్లో మధ్యవర్తిత్వానికి సంబంధించిన విషయాల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉండి వెళ్ళడం అనేది చాలా మంచిది. అలాగే ప్రయాణాలు కూడా ఎక్కువ చేస్తారు. ఆ ప్రయాణాల విషయంలో కూడా వీరు ప్రమాదాలు ఏం సంభవించవు, కానీ దుబారా ఖర్చులు ఎక్కువ అవుతాయి. అనుకున్న ప్రయాణానికి అనుకున్నంత ఖర్చు కాకుండా ఇంకా చాలా ధనం లభ యొక్క ఖర్చు అవుతుంది.
ఎక్కువ.
కాబట్టి కొద్దిగా ఆలోచించుకొని చేయడం మంచిది. పాత పరిచయస్తులు తిరిగి మీ ఫ్రెండ్స్ అయ్యే ప్రయత్నం చేస్తారు. వారికి దూరం ఉండడం అనేది చాలా మంచిది. వారికి దూరం ఉంటే మీకు చాలా మేలు జరుగుతుంది. వారితో మాటలు కలపండి, కానీ దూరంగా ఉండడం ప్రయత్నం చేయండి.
అయితే ఈ నెలలో అండి, ఈ నెలలో ఎలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్త వహిస్తే మంచిదంటారు?
కొత్త సంబంధాలు చేసుకోకండి. వీరు అదే ముఖ్యంగా పాత పరిచయాలు అంటే పాత ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ మళ్ళీ తిరిగి ఈయన దగ్గర రావడం, ఈయనతో మాట్లాడడం, ఈయన సహవాసం కోరుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
పాత పరిచయాలు.
కానీ జాగ్రత్తగా ఉండండి. వారితో మాట కలపండి, కానీ అంత సాన్నిహిత్యాన్ని ప్రదర్శించకండి. వారితోని కొన్ని చివాట్లు, చికాకులు, ధన వ్యయం అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. అలాగే ఈ నెల మొత్తం వీరు గురువుకు సంబంధించిన పారాయణం కానీ పూజ కానీ ఇవి చేస్తే చాలా మంచిది, చాలా ఫలితాలు త్వరగా లభిస్తాయి. కాబట్టి తప్పకుండా వీరు గురువుకు సంబంధించిన ఏదైనా గురువారమైనా ప్రతిరోజు ఈ నెల మొత్తం కూడా చేసుకొని పారాయణం చేసుకుంటే చాలా లాభదాయకంగా వారు ఈ నెలను ముగించుకోవచ్చు, చాలా ఆనందంగా ఉండొచ్చు.
అంటే గురువారమేనండి గురువు సంబంధించి
కాకపోతే ఒకటికి రెండు సార్లు ఈ యొక్క పాత బాకీల విషయంలో కానీ పాత ఫ్రెండ్స్ విషయంలో కానీ జాగ్రత్త ఉండడం అనేది మంచిది.
జాగ్రత్త. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.